తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నలభై శాతం నామినేటెడ్ పదవులను బీసీలకు కేటాయించేలా కృషి చేస్తానని bojjala Sudheer Reddy అన్నారు. రేణిగుంట పట్టణంలో నిర్వహించిన జైసో జయహో బీసీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అయితే బీసీల హక్కులు కాపాడడం కోసం వారి రక్షణ కల్పిస్తూ ఎల్లవేళలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా బీసీలకు అత్యున్నత పదవులు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కుతుందన్నారు సుధీర్ రెడ్డి.
నిన్న ఆయన ఇంటర్వ్యూ చూసిన, ఆమె యాంకర్ అయ్యే సిగ్గుపడతా ఉంది. ఇట్టా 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 అంటున్నాడు ఆ యాంకర్ మీద. ఏంది అది? ఒక బాడీ లాంగ్వేజ్ లేదు, ఒక మర్యాద లేదు. ఆడకూతురుతో మాట్లాడేటప్పుడు ఎట్ట ఎట్ట నిలబడుకోవాలో తెలియదు. డ్యాన్స్ వేసుకుంటా నువ్వు ఇంటర్వ్యూ ఇచ్చేటోడివి, నువ్వు నాకు చెప్తా ఉన్నావు ఏం చేయాలో. బాధాకర విషయం. నేను ఇంకోటి చెప్పి ముగించుకుంటున్నా. వచ్చే డెబ్బై ఐదు రోజుల్లో తెలుగుదేశం పార్టీ మళ్ళా ప్రభుత్వం రావడం ఖాయం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. ఇక్కడ ఎమ్మెల్యేగా నేను గెలవడం ఖాయం. గెలిచిన వెంటనే నువ్వు ఏమేమి తప్పులు చేశావో అన్నీ గక్కి డెబ్బై ఐదు రోజుల్లో ఏమేమి సర్దుకుంటావో సర్దుకో. అన్నీ ఉన్నాయి. నువ్వు చేసిన ల్యాండ్ స్కామ్కి లెక్క ఉంది, నీ చేసిన టెంపుల్ స్కామ్కి.